శ్రీ రేణుపాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ పురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు కోటి శక్తుల సనిత్రేదసి సర్వశక్తులు నిండి ఉన్నటువంటి రోజుని పండితులు తెలియజేస్తున్నారు ఈ రోజు గ్రహాల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి శనిశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి రాజు రాబోతుంది శనిశ్వడు ఆయన ఆస్తిస్తులు ఎండుగా ఉంటే జాతకంలో దోషంలో ఉన్న అనేక మంది సుఖ సంతోషాలతో వెలుగుతారు నిజానికి శని ఫలంతో అనేక మంది అనేక ఇబ్బందుల్లో ఉంటూ ఉంటారు వారందరి కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఇది ఈరోజు శని త్రయోదశి ఇటువంటి రోజు దోషం కలిగినటువంటి వారు ఈరోజు చేసేటటువంటి శని ఆరాధన విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది ఈరోజు శనికి తైలాభిషేకం చేస్తే విశేషమైనటువంటి యోగాలు కలుగుతాయి ముఖ్యంగా ఈ రోజు జరిగే గ్రహాల యొక్క కారణంగా శని యొక్క ఆశస్సులతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వైవాహిక జీవితం కూడా శని అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది అందుకే శని జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ప్రాపిస్తూ ఉంటారు శని యొక్క అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి అదృష్టం రెట్టింపు అవుతుంది శని చెడు ప్రభావం ఉంటే జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి విశేషమైనటువంటి ఫలితాలు అనేవి రాబోయే రోజుల్లో రాబోతూ ఉన్నాయి పద్దెనిమిదవ తేదీ నుంచి శని యొక్క ఉదయం ఏ రాశిల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే చేద్దాం వీడియో అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి మేషరాశి వారు శని ఉదయించడం వల్ల మేషరాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి వేతన జీవులకు ఈ సమయంలో ఎంతో శుభదాయకంగా ఉంటుంది పదోన్నతితో పాటు జీతంలో పెరుగుదల ఉంటుంది హోలీ తర్వాత మీ ఆదాయం పెరుగుతుంది అదృష్టం మీ వృత్తిలో అండగా ఉంటుంది రోజువారి వ్యాపారులకి సమయం అనుకూలంగా ఉంటుంది శుభవార్తలు వింటారు వ్యాపారాలు కూడా లాభాల బాటను పడుతూ ఉంటారు విశేషమైనటువంటి ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు కెరీర్ ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు మేషరాశి వారికి ఇది ఒక సువర్ణ యోగము కెరీర్ని మీరు అనుగుణంగా మార్చుకుని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకుని సమయం వచ్చేసింది ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది మేము ఒకటి తర్వాత కూడా గురు దృష్టి ఎడవింటి వండడం వల్ల మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో వృద్ధి ఉంటుంది కొత్త భాగస్వామి వ్యాపారం కూడా ఆరంభించడం కూడా అద్భుతంగా ఉంటుంది ఉన్నత వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి దీని ఫలితంగా మీకంటూ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఎన్ని ఆటంకాలు ఎదినా సరే వాటి నుంచి అధిగమించి ముందడుగు వేస్తారు ఉద్యోగస్తులు కూడా అద్భుతంగా ఉంటుంది ఏప్రిల్ తర్వాత కూడా చాలా మంచి రోజులు ప్రారంభమవుతాయి గురు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంది విదేశాలకు కూడా వెళ్తారు పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అయితే సంవత్సరం మొత్తం కూడా సరిగోచారం అనుకూలంగా ఉండటం వల్ల సంతృప్తి అనేది కలుగుతుంది ఆ తర్వాత మీ ఉద్యోగాన్ని పూర్తి స్థాయిలో ఎంతో ఉత్సాహంతో చేస్తారు అద్భుతంగా ఉండబోతోంది శని మీకు ఆర్థికంగా అభివృద్ధిలోనికి వారికి యోగదాయకంగా ఉంటుంది శని లాభస్థానంలో సాధిస్తారు అనుకున్న పనులు విజయంగా పూర్తి చేసేస్తారు ఈ సంవత్సరం పై అధికారుల మద్దతు లభిస్తుంది శని దృష్టి కూడా ఏప్రిల్ వరకు గురుపై ఉండటం వలన పని ఒత్తిడి కారణంగా కొన్ని వాయిదా పడడం అనేది జరుగుతూ ఉంటుంది మీకంటూ ఒక గుర్తింపు ఒక స్థానాన్ని అర్పించుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మిథున రాశి జాతకులు రాశి శనిగ్రహం ఉదయించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి పనిలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి వాహనం కొనుగోలు చేస్తారు కొత్త ఇంటి పనులు ప్రారంభిస్తారు శని అనుగ్రహంతో మీరు చేసే పనుల్లో శ్రేయస్సు సంతోషము పురో వస్తారు కుటుంబంతో సహా మీ సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆర్థికంగా బలంగా ఉంటారు రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు పదవి లాభాలు వస్తాయి సంపద కూడా రెట్టింపు అవుతూ ఉంటుంది విశేషమైనటువంటి ఫలితాలతో మీ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష్య నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు మిథున రాసి వారికి ఇది ఒక సువర్ణ అవకాశము ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది కెరీర్ని మీకు విస్తృతంగా సంపాదించుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి అభివృద్ధిలో కి అడగల వేస్తారు వ్యాపార పరంగా ఎన్నో యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి వ్యాపారంలో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి అందరికీ కూడా బయట పడపడిపోతూ ఉన్నాయి ఉద్యోగస్తులు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి అనుకూలంగా ఉంటుంది గురువు శని గ్రహాలు యొక్క గోచర అద్భుతంగా ఉంటుంది మీ యొక్క ఆఫీస్ గుర్తింపు పొందుతారు పై అధికారుల ప్రశంసలు రాబోతూ ఉన్నారు ఏం చేసినా చేయకపోయినా సరే మీ పనుల మీదే విజయం అవుతుంది మీ ఆలోచనలు మీకు ముందడుగు వేయబోతూ ఆ ఆర్థిక అభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుంది సని సంచారం కారణంగా విదేశాల్లో ఉద్యోగం రావడానికి కూడా అధికంగా ఉంది మంచి ఫలితాలు వస్తాయి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది పనిచేస్తున్న చోట్ల కూడా సమయంలో అనుకూలమైన ఫలితాలు ఎన్నో మీరు ఉన్నాయి గతంలో చేపట్టినటువంటి పనుల్లో ఎన్నో విజయాలు వస్తాయి ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు అంత అద్భుతంగా మీకు యొక్క యోగాలు అనేవి ఉండబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాసేవారు సింహరాశి వారు ఈ యొక్క సింహరాశి వారికి శని కదలికల మార్పు సింహరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది సమయంలో భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారికి ప్రయోజనాలు వస్తాయి శని అనుగ్రహంతో కూడా కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు అనువైన సమయము వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సమస్యలు తొలగిపోతాయి ఆర్థిక లాభాలు ఎన్నో కలుగుతాయి నిలిచిపోయినటువంటి డబ్బు చేతికి అందుతుంది అసంపూర్తిగా ఉండిపోయినటువంటి పనులు పూర్తి చేసిస్తారు అదేవిధంగా శనికి సంబంధించిన వస్తువులతో వ్యాపారం చేస్తే భారీ లాభాలు కలుగుతాయి సింహరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు అయితే రాబోతు ఉన్నాయి సింహరాశి వారికి వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది శని గోచారం ఇంట్లో ఉండటం వల్ల రాహుగోచారం ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారం కూడా అభివృద్ధిలోకి వస్తుంది ఎంతో అనుకూలమైనటువంటి కాలం మీకు రాబోతుంది ఏ పని చేసిన పనిలో మీదే పైచేయి అవుతుంది సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి ముఖ్యంగా ఎనిమిదింట్లో ఉన్న ఆర్థిక లావాదేవీలు కూడా మీకు అద్భుతంగా ఉండబోతున్నాయి ఆగిపోయిన ప్రతి పని కూడా మీరు చేయబోతు ఉన్నారు ఉద్యోగతులు కూడా అద్భుత ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది అత్యంత అనుకూలమైన సమయంలో వృత్తుల అభివృద్ధి ఉంటుంది ముఖ్యంగా చేసినటువంటి పనులు అదృష్టం కలిసి వస్తుంది పై అధికారులు మనల్ని పొందుతారు కోరుకున్న చోటికి బదిలీలు వస్తాయి ఏ పని చేసినా పనుల మీదే వేచివవుతుంది ప్రతిపక్షతను గుర్తింపు పడుతుంది గురువు దృష్టికి కారణంగా మీకు ఎంత సంపడితే అంత అదృష్టం మీపై ఉంటుంది కొత్తగా ఉద్యోగ రీచ్ విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి అనుకూలిస్తుంది కోరుకున్న పదోన్నతులు లభిస్తాయి ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనులు వృత్తులు ఎక్కువ శ్రమతో ముందడుగు వేయబోతూ ఉన్నారు ముఖ్యంగా గురువు గోచారం పది మారటంతో ఇతర నుంచి వృత్తి విషయంలో సవాళ్ళు ఎదురే అవకాశం ఉన్న గతంలో మీరు నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు అన్ని విషయాలను కూడా విజయం మీదే అవుతుంది ఒకవేళ మీరు ఎవరైనా సహాయం చేసి ఉంటే గొప్ప అని గొప్పతనాన్ని మీరు పొందబోతూ ఉన్నారు చేపట్టిన పనులు కూడా చేపట్టబోతూ ఉన్నారు మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయి రాసి వారికి ఎన్నో అద్భుతంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది తొమ్మిది వింట్లో గురు గోచార కారణం కూడా చాలా విషయాల్లో అదృష్టం కలిసి వస్తుంది ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు మీ కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకొని చేసే ప్రతి అడుగు కూడా మీకు అందలాలు ఉన్నాయి ఆస్తులను సంపాదించుకోబోతూ ఉన్నారు కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాలు త్వరలోనే వస్తాయి తర్వాత రాశి వారు వారు కన్యా రాశి జాతకులకు శనిగ్రహం ఇస్తుంది ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు వృత్తి వ్యాపారం ఉద్యోగంలో కూడా సంతృప్తికరంగా ఉంటుంది ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సంవత్సరంలో కొత్త జాబ్ ఆఫర్లు వస్తాయి వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా ఈ సమయంలో చేయటం మంచిది పనిలో ప్రశంసలు దక్కుతాయి ఫలితంగా ప్రమోషన్స్ కూడా వస్తూ ఉంటాయి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు చేస్తే ప్రతి పనులను కూడా విజయం నిదే అవుతూ ఉంటుంది ఈ యొక్క శని యొక్క ఉదయం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాబోయే రోజులన్నీ కూడా శని మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాడు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఉండటం మంచిది స్వస్థపై నమ్మకంతో ఉండడం వల్ల సమస్యలన్నీ కూడా వచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా భయపడే అవకాశమే లేదు అన్ని సమస్యలు కూడా మీకు తొలగిపోబోతూ ఉన్నాయి ముఖ్యంగా శని మీకు అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు ధనుసు వారు ఈ రాశి వారికి కూడా ఈ కాలంలో రాజ్యాధికారాన్ని పొందుతారు రాజకీయాలతో సంబంధం ఉన్న వారికి పెద్ద పదవులు దొక్కుతాయి వ్యాపారులకు కొత్త డీల్ ద్వారా ప్రయోజనం పొందుతారు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి ఎన్నో లాభాలు పొందుతారు గౌరవం పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి సమయంలో మీకు మంచి పెళ్లి ప్రతిపాదనలు కూడా వస్తూ ఉంటాయి ధనసు రాశి వారికి రాజ్యాధికారాన్ని పొందే అవకాశాలు ఎన్నో ఉన్నాయి వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి